అందరికీ నమస్కారం అండి. నా పేరు కె దిలీప్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. మనం పీరాయవరం గ్రామం, రంగంపేట మండలంలోని గారపాటి తాతారావు గారి పొలంలో ఈ గోల్డ్ బ్లాక్ అనేది వాడించడం జరిగిందండి. ఈ మినప చేనులోన ఎలా ఇది పనిచేసింది అనేది మనం రైతు గారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి తాతారావు గారు.
నమస్కారం అండి.
మన గోల్డ్ బ్లాక్ వాడించాం కదండి, ఏమనిపించిందండి మీకు?
చేను చాలా బాగుందండి. చేను ఎదుగుదల కూడా బాగుంది. కాయ కూడా బాగా తయారీలో ఉందా. చేను బాగానే చదువుకుంది.
ముందుకి ఇప్పటికి ఏ తేడా గమనించారండి మీరు?
చెట్టు బాగా ఎదుగుదల బాగుంది, బాగా చదువుకుందండి చేను. వ్యవసాయం కూడా బాగా చేను బాగా తయారైంది.
మనకి ఇంకెవరికైనా వాడారా మీరు ఇది కాకుండా వేరేది ఏదన్నా?
వేరే మందులు వాడామండి,
వేరే మందు కాదండి, వేరే పొలంకి ఇది వాడారా అంటున్నారు.
ఇంకా వాడలేదండి, వాడతాండి ఇప్పుడు.
వాడతారు. వేరే ఎవరికైనా చెప్పారా దీని గురించి?
దీనికి మొన్న అదిగో మా తమ్ముడు చెప్పానండి, వాడతా అన్నాడా చెప్పి.
ఓకే, సరే అండి, thank you.
దాని.